జై శ్రీ vasavi matha. వాసవియన్ల పుట్టినరోజులు మరియు పెళ్లి రోజులను తెలిపేటటువంటి వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్నటువంటి వాసవిలను చూద్దాం. Vasavian golden star KCGF A Venkateswara Gupta, district cabinet governor Sankari V501A. వీరికి ఆ vasavi matha ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi golden star KCGF Bonda Veera Satyanarayanamurthy, international programme coordinator Jaggampeta V210A. వీరికి ఆ vasavi matha ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian 2 star KCGF Rayala Satyavani, zone chairperson Vanasthalipuram V102A. వీరికి ఆ vasavi matha ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి వాసవిలను చూద్దాం. Vasavian golden star KCGF Agiri Venkatesh రాధాగారులకి past international president Mahabubnagar V108A. వీరికి ఆ vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవెల్లా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian silver star KCGF Avunuri Sivaleela Varaprasad, international senior vice president couples Karimnagar V107A. వీరికి ఆ vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasan Kommuri Harishrinaga Venkataramana Suresh Kumar, zone chairperson Vanitha Bhavanipuram V212A వీరికి ఆ vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi 6 star KCGF MP Srilakshmi Venkatanarayana Babu, Jersey KCGF Banashankari Bengaluru V303A వారికి ఆ vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasan Perumala Rambabu Mahalakshmi both are club president, both are leaders, Mandipeta KNB Vanitha Mandipeta V210A వీరికి ఆ vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi Rajamani Venkatesham club secretary Vanitha Vegadevi Karimnagar V107A వారికి vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi Polisetty Jhansi Rani Venkateswarlu club president Vanitha legend Huzur Nagar V104A వారికి ఈ vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Anitha Shweta Rajasekhar club secretary Vanitha Kadapa V206A వారికి ఆ vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian KCGF Linga Shravan Kumar Santoshi club secretary Kollapur Kings V102A వారికి ఆ vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.